ఈ పదకొండు రోజులు అకుంఠిత దీక్షతో అమ్మవారిని ప్రార్థించేటువంటి ఒక గొప్ప అవకాశం మనకు శ్రీపీఠం kakinadaలో ఇంత మంచి వేదిక మనకు దొరికింది. కాబట్టి ఈ వేదికని మీరందరూ కూడా, ఇందులో ప్రతి అణువు అమ్మవారు నాకు కనపడుతుంది. ఇందులో ప్రతి స్తంభంలో, ప్రతి అణువులో, ప్రతి మనిషిలో, మట్టిలో, అక్కడ ఆవుల్లో, ఎక్కడ చూడండి ఆ తాటాకులు, యాగశాల, ఎక్కడ చూసినా మనకు మంత్రం, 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 మంత్రమే. మనం తినే అన్నం కూడా మంత్రమే. అది అక్కడ కూడా మంత్రంతో రాత్రి అంతా ఈరోజు పెద్ద ఎత్తున జనం రాబోతున్నారనేటువంటి సమాచారం అందిన తర్వాత అక్కడ ఆహార పదార్థాలు కూడా ఎక్కడా లోపం లేకుండా ప్రతిదీ రాత్రి అంతా కూడా పడుకోకుండా మొత్తం ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది కూర్చునేలాగా తరుగుతూ వంటలకి అన్నీ సిద్ధం చేసి, ఉదయాన్నే మీరు వస్తున్నారని ఇదంతా శుద్ధం చేసి ప్రాంగణాలంతా క్లీన్ చేసి ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు మూడు వేల రెండు వందల మంది కార్యకర్తలు సహకరించేటువంటి సేవకులు ఉదయం నాలుగు గంటలకు వచ్చేసి ఇప్పటి వరకు చేస్తూ వచ్చారు. మీరు నేను ఒక చీఫ్ గెస్ట్ లాగా వచ్చాం, మీరు నేను అలా వచ్చాం, హాయిగా కూర్చున్నాం. అంటే మనిద్దరికీ వాళ్ళు ఇంతమంది కలిపి చేస్తున్నారు. నేను హాయిగా ఇక్కడ మీ మీ ముందు కూర్చునేదానికి, నా ముందు మీరు హాయిగా కూర్చునేదానికి వాళ్ళంతమంది కలిసి అంత ప్రయత్నం చేశారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక్కసారి మనం కొద్ది గట్టిగా అంటే వాళ్ళని సహకరిస్తే పదకొండు రోజులు మనం వాళ్ళకి ఇవ్వగలిగేటువంటి ప్రోత్సాహం ఒకటి. ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టారు కదా, ఇది వాళ్లకు వినపడుతుంది, కానీ వాళ్ళ గుండె చప్పుడు కింద అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కోరుకునేది మన నుండి ఈ చప్పట్లతో పాటు ఒక క్రమశిక్షణ, ఒకరినొకరు ముట్టుకోకుండా ఒకరినొకరు తగలకుండా మనం రావడం. ఎందుకనంటే మీరు దీక్షలో ఉన్నారు కాబట్టి మీ యొక్క శక్తిని మీరే అనుభూతి పొందుతూ మీరు హాయిగా ఒకరితో ఒకరు స్పర్శ లేకుండా నడవండి. అలాగనే బయట మాటలన్నీ మానేసి అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ రండి. ఈ పదకొండు రోజులు ఎంత తక్కువ మాట్లాడగలిగితే అంత మీ యొక్క వాక్యాల్ని తగ్గిస్తే మీ వాక్కుకి శక్తి వస్తుంది. పదకొండు రోజులు మీరు ఆ శక్తిని కూడగట్టుకుని ఏదైనా ఒక మంచి సంకల్పం అనుకుని ఆ శక్తిని దానికి ప్రేరేపణ చేయండి. ఆ సంకల్పం బలమైపోయి అది నెరవేరుతూ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక వస్తువు కొనాలనుకుంటే మనం ఏం చేస్తాం, ప్రతి నెల కొద్ది కొద్దిగా దాచిపెట్టుకుంటాం. అందులో వచ్చింది, ఇందులో వచ్చింది, ఒక వంద రూపాయలు, ఐదు వందలు, లేకపోతే ఏదో మిగిలింది మిగిలింది దాచిపెడతాం. ఒక పదివేలు తయారు చేసుకున్నాం అనుకోండి, వరలక్ష్మి వ్రతం వస్తుందంటే ఏం చేస్తాం? ఇప్పుడు వెళ్ళి ఓ బంగారు కాసు ఏదో ఒకటి కొనుక్కుంటాం. అంటే అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోగు చేసి పెట్టుకున్నటువంటి ఆ మొత్తంతో ఒక బంగారం ఎలాగైతే మనం కొనగలమో, అలాగనే ఇప్పుడు ఈ పదకొండు రోజులు మీరు ఏ ఏ విభాగాల్లో మీ శక్తిని కూడగట్టుకోగలరో నేను చెప్తాను. మొదటిది, ఎక్కువ మాట్లాడకుండా మితంగా ఎంత మాట్లాడాలో అంతే. అది గొప్ప సాధన. దాన్ని వాక్ తపస్సు అంటారు. దాన్ని ఏమంటారు? వాక్కు తపస్సు అనమాట. తక్కువ, ఎంత తక్కువ వీలైతే అంతే మాట్లాడండి. రెండోది, మాట్లాడే మాటల్లో తప్పు మాట కానీ, ఒక బూతు కానీ, ఒక తిట్టు కానీ లేకుండా అమ్మవారినే స్మరిస్తూ, అమ్మా నా నోటితో మంచి మాట చెప్పు, జిహ్వామే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రువం. నా మాటలో మృదుత్వం ఉండాలి, కర్కశం ఉండొద్దు. నా మాటలో అవతల వాడికి నొప్పి కలగకూడదు. నా మాటలో అవతల వాడికి ఆకర్షణ కలగాలి. అంటే ఆకర్షణ అని అంటే నన్ను గౌరవించేలాంటి మాట నా నుంచి రావాలి. అలాగే నేను మాట్లాడే మాట అవతల వాళ్ళకి ఒక మంచి బాట కావాలి. అంతేగాని ఏదో తూటాలాగా ఉండకూడదు. ఆమె నేను ఇంతేనండి, నేను ఇలాగనే, అలా అలా కుదరదు. అలా ఉంటే నీ శక్తి పోతుంది. అవతల వాళ్ళకి ఏం కాదు, మన శక్తి కోల్పోతుంటాం మనం. మీకు పూర్వం రోజుల్లో పురాణాల్లో కథలు విన్నారు కదా, ఒక ఋషికి కోపం వచ్చి శాపం పెట్టాడు. పాపం వాడికి శాపం తగులుతుంది, కానీ ఈయన ఆ కోపంలో పెట్టిన శాపంతో ఆయన శక్తినంతా తీసి దారబోస్తాడు బయట. జరిగిన ప్రాబ్లం అది. అవతల వాడికి శాపం తగలడం, వాడేదో అనుభవించడం అది ముఖ్యం కాదు ఇక్కడ. పాపం వాడేదో అనుభవిస్తాడు, వాడు తప్పు చేశాడో పొరపాటు చేశాడో ఏదో జరిగింది. కానీ ఋషి అన్నీ వదిలేసి తపస్సు చేసుకున్నవాడు అనకూడని ఒక్క మాటతోటి పాపం అన్నీ వదిలేసి ఒక తపస్సు చేస్తున్నటువంటి వ్యక్తి ఆ మాట అనే అనేయడంతో తన పోయింది కదా, తపోబలం పోయిందిగా. కాబట్టి వాగ్భూషణం భూషణం అన్నారు.